అదృశ్యమై ఉన్న వాటిని మీరు తేరి చూడండి, వాటిని లక్ష్య పెట్టండి, వాటిపైన మీ దృష్టి ఉండాలి. అపోస్తులైన పౌలు పరలోక సంబంధమైన విషయాలంటేనే చాలా ఇష్టం. పరలోక సంబంధమైన విషయాలు పట్లనే ఎక్కువ మక్కువ కలిగి ఉండేవాడు, మొగ్గు చూపేవాడు, వాటినే పదే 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 ధ్యానించేవాడు. ఒకసారి ప్రయాణమై ఆయన ఒక చోటికి వెళ్తూ ఉన్నప్పుడు ఏమైంది, పడవ షిప్ రెక్ అన్నది జరిగింది. పడవకి ఒక చిల్లుబడి ఎలాగో ఒకలాగా అందరూ ఒడ్డున పడ్డారు, బయటకు పడ్డారు. ఇప్పుడు ఏం జరిగింది, అక్కడ చలి మంటలో పౌలు చలి కాచుకోవాలనుకుంటున్నప్పుడు అందరూ ఒక దృష్టి కలిగి ఉంటే వేరే ఫ్యూజెస్ లో ఉన్నాడు పౌలు. పాము కాటుకు గురయ్యాడు అపోస్తులైన పౌలు. అలర్ట్ గా ఉండుంటే అది జరిగి ఉండేదా? అసలు పౌలు దాన్ని లెక్కనే పెట్టలేదు. పరలోక సంబంధమైన వాటిని నేను దృష్టీకరిస్తున్నాను కాబట్టి ఈ లోకంలో పాము కాటు అయినా సరే నేను లక్ష్య పెట్టను అని అనుకున్నాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా అబ్బబ్బా అయ్యయ్యో అని వాళ్ళు నొప్పి ఫీల్ అయ్యారు. కానీ అపోస్తులైన పౌలేమో అసలు దాన్ని లెక్క కూడా పెట్టలేదు. అలా ఎవరైనా కాటు వేయబడిన వెంటనే అయిపోతుంది వాళ్ళ పని. కానీ పౌలు ఏం చేశాడు, తీసి లాగి ఆ పక్కే చేసినాడు. That venom caused anything to Paul? Hallelujah. If you consider the heavenly things, the natural, the physical becomes lesser and lesser. చంపుటకైనా శక్తి కలిగిన ఆ సర్పములోని విషము అపోస్తులైన పౌలు శరీరములోకి వెళ్ళిన తర్వాత అది నార్మల్ న్యూట్రల్ గా అయిపోయింది. అది ఏమీ చేయలేకపోయింది. అపోస్తులైన పౌలు దాని వలన ఏమీ కాలేదు, దాని వలన డిస్టర్బ్ అవ్వలేదు. ఆయన దేనిపైన దృష్టి కలిగి ఉన్నాడో అది కాటుకు గురైన తరువాత కూడా దేవునిపైనే దృష్టి కలిగి ఉన్నాడు.